సార్ నమస్తే, TropicalAgro కంపెనీ అండి, మేనేజర్ని. మీరు స్టెమ్లీ తీసుకొచ్చి ఎన్ని రోజులు అయింది సార్ వాడి? ఎక్కడ తీసుకొచ్చారు, ఎలా ఉంది మీకు? ఎక్కడ తీసుకొచ్చారు ఇది?
కొత్తగూడెం మండలం షాప్లో నుంచి 15 రోజుల క్రితం వాడినాను.
Okay sir. 15 రోజుల క్రితం వాడారు. ఈ సంచి ఆల్రెడీ కట్ చేసి ఉంది అది. స్టెమ్లీ ఒక ఎకరానికి వాడారా? ఎన్ని ఎకరాలకు వాడారు?
ఒక ఎకరానికి వాడాను.
ఎకరానికి వాడారు. మీరు కూడా కొన్ని వాడింది వాడింది ఏదో ఆపే అన్నారు. దీన్ని స్టెమ్లీ వల్ల ఎలా ఉపయోగం కనబడేది? ఇప్పటివరకు మీకేం కనబడలేదు, రైతుకు ఫలితం ఏమి ఇచ్చింది మా స్టెమ్లీ అనేది వాడడం వల్ల? ఒకసారి మీ మాటలో చెప్పండి సార్.
ఇది వాడడం వల్ల పక్క పంటి దానికి దీనికి కొంచెం బెటర్గా ఉన్నది. మొగి పురుగు అన్నది, ఆకు చుట్టు పురుగు అన్నది కొంచెం కానరాలేదండి.
కాని రాలేదు. అయితే మీరు కొంచెము ఆఫ్ చేసామన్నారు కదా, దాంట్లో ఏమనిపించింది మీకు?
దాంట్లో కొంచెం మొగి పురుగు కట్టవడం ఉన్నది, దీంట్లో లేదండి.
ఓకే Okay sir. రైతుకు మెయిన్గా ఆశించేది ఏ పురుగు?
మొగి పురుగు మెయిన్ మొగి పురుగు.
మొగ్గు పురుగేనా? మొగ్గు పురుగే మెయిన్ కంట్రోల్ అవ్వాల్సింది మీకు అదే
మొగి పురుగు కంట్రోల్ అయిందంటే ఎకరానికి ఒక 10 బస్తాలు సింపుల్గా మాకు ఎగస్తాం, పక్కా గ్యారెంటీ.
ఎగస్ట్ వస్తుంది. Okay sir, okay sir. మేము వచ్చేసరికి మీరు రైతు వారికి ఓపెన్ చెప్పారు, ఇది మన 10 బస్తాలు అన్నారు సార్. నాకు ఇది ఇవ్వడం వల్ల మొగి పురుగు కంట్రోల్ అయ్యి ఒక పిలకకు ఒక కంకే చాలు నాకు. ఎకరానికి 2 బస్తాలు ఎగస్ట్రా నా ఓపెన్ ఒక పిలకే. దానికి ఒక ఎకరానికి ఒక బస్తా మామూలుగా మార్కెట్లో ఎంత పోతుంది? ఒక బస్తా రేటు
ఒక బస్తా 1500 వస్తుంది.
1500. 2 బస్తాలు మనం 3000. మనం అటు ఇటు కొందరు 2000 అన్నారు, మన తగ్గినా అటు ఇటు తగ్గినా 3000.
3000,
నా ఎకరానికి 1200. 3000లో 1200 తీసేయండి. రైతుకు ఒక ఎకరానికి నా స్టిమ్లీ వాడడం వల్ల మీకు 1800 రూపాయలు ప్రాఫిట్ ఉంది.
1800, 1800.
అంటే జెన్యున్గా మనకు 10-20 బస్తాలు వద్దు, నేను ఒక పిలక ఒక కంకి అంటున్నా. ఒక కంకి ఓవరాల్ మీద మనకు దిగుబడి ఎంత అనేది నేను 2 బస్తాలే అబ్జర్వ్ చేస్తున్నా. మనకు 10 వచ్చిన హ్యాపీ, ఎంత వచ్చినా రైతుకు దిగుబడి ఎక్కువ రావడం అనేది అందరికి ఉపయోగం. ఇప్పుడు సార్ 10 వచ్చారు, మొగి పురుగు కంట్రోల్ అయితే 10 అయినా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నారు. నేను దానికి చేయను, పక్క వస్తుంది.
చేనులో మొగి పురుగు లేకపోతే పక్కా వస్తుంది 10 బస్తాలు Guarantee.
Okay sir. అది ప్రతి రైతుగా ఈ విధంగా వాడుకోండి. ప్రతి రైతుకి ఇది స్టిమ్లీ అనేది చాలా ఉపయోగపడుతుంది. రైతు మాటలు విన్నారు. ఇప్పుడు ప్రతి కాన్ఫిడెంట్గా రైతు చేనులోనే ఒక మళ్ళలోనే సార్ తేడా చూసిండు మన సారు, దానికి ఆ రైతు మాటలు విన్నారు ఇప్పటి వరకు. ఒక్కసారి ప్రతి రైతు వాడుకోవాలని రైతు కూడా చెప్తున్నారు. అంతే కదా సార్? ప్రతి రైతు వాడుకోవచ్చా?
అవునండి, వాడచ్చు.
Okay sir, thank you.